నంద్యాల జిల్లా వ్యాప్తంగా గురువారం గాంధీ జయంతి సందర్భంగా పలు చోట్ల గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు.
ఈ కార్యక్రమంలో గౌరవనీయులు మంత్రివర్యులు గాంధీ మహాత్మునికి పూలమాల వేసి, విధంగా ఎమ్మెల్సీ సార్ కూడా వైస్ చైర్మన్లతో కలిసి గాంధీ మహాత్మునికి పూలమాలలతో సమర్పిస్తున్నారు.
రాష్ట్ర మంత్రి ఎన్ఎండి ఫరూక్ నంద్యాల పట్టణంలోని గాంధీ చౌక్లో గాంధీ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. మహాత్మా గాంధీ ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరూ నిరంతరం పాటుపడాలని పిలుపునిచ్చారు. కూటమి ప్రభుత్వం గాంధీజీ స్ఫూర్తితో కొనసాగుతున్నదని హర్షం వ్యక్తం చేశారు. గాంధీజీ కలలు కన్నా దేశంగా తయారు చేయటానికి స్వచ్ఛతా హీ సేవా కార్యక్రమాలు చేపట్టినట్లు పేర్కొన్నారు. పారిశుద్ధ కార్మికులకు చేతులకు గ్లౌస్, ఇతర వస్తువులను పంపిణీ చేశారు. కార్యక్రమంలో M L C Isaq Basha, joint collector Vishnucharan, commissioner Bandi Seshanna, పలువురు టీడీపీ కౌన్సిలర్లు పాల్గొన్నారు.
స్వచ్ఛ భారత్ కి, స్వచ్ఛ భారత్ కి, స్వచ్ఛ భారత్ కి, స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్, స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్, స్వచ్ఛ నంద్యాల.
అలాగే ఇదే రోజు ఆయన విధానాలకి విధానాలకి స్ఫూర్తిగా ప్రపంచంలో కూడా మనము International Day of Non Violence జరుపుకుంటాము. ఎందుకంటే ఆయన జీవితం, ఆయన జీవన శైలి మనందరికీ చాలా ఇన్స్పిరేషనల్. ఆయనని కేవలం మనము ఒక స్వాతంత్ర సమరయోధుడిగా మాత్రమే కాకుండా ఆయన జీవన విధానాన్ని కూడా మనం అందరం చాలా చక్కగా పాటించాల్సిన అవసరం ఉంది. He is very good strategist. అంటే మనకి ఎంతో మంది స్వాతంత్ర సమరయోధులు ఉన్నప్పటికీ కూడా మనం ఎందుకు ప్రతిసారి మహాత్మా గాంధీ గారిని మన భారత జాతిపితగా భావిస్తూ ముందుకెళ్తున్నామన్న దానిపైన ఒకసారి మనం ఆలోచించాలి. ఎందుకంటే ఆయన నైన్టీన్ టెన్ టెన్స్ నుంచి, అంటే ఆ దశాబ్దం దగ్గర నుంచి మన ఇండియన్ ఫ్రీడమ్ స్ట్రగుల్ ఆయన చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేయడం జరిగింది.
పేదవారి కానీ, పేద వర్గాలను కానీ, మైనార్టీలు కానీ, ఈ దేశంలో ఎవరైతే పేదవారు ఉన్నారో వారికి అందరికీ కూడా సమాన హక్కు కల్పించాలా, వారి ఆస్తి మాన ప్రాణాలు కాపాడాలని చెప్పి ఆయన ఒక పోరాడిన మహా వ్యక్తి. కాబట్టి అటువంటి వ్యక్తికి నివాళులు అర్పించవలసిన బాధ్యత మనందరికీ ఉందని చెప్పి ముఖ్యంగా తెలియజేస్తూ, మరి ఈ కార్యక్రమాన్ని చేసిన కమిషనర్ గారికి, జేసీ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ రోజు పేద ఎవరైతే మున్సిపల్ శానిటరీ వర్కర్స్ కదా, వారికి స్కావెంజర్స్ అందరికీ అందరికీ కూడా కమిషనర్ గారు వచ్చిన తర్వాత నుంచి కొంచెం యాక్టివ్గా స్థానికుడు ఆయన కాబట్టి ఒక పట్టుదలగా పనిచేయాలా, నంద్యాల ప్రాంతాన్ని బాగు చేయాలా, ముందుకు తీసుకుపోవాలని చెప్పి వారు కానీ, జేసీ గారు కూడా నథింగ్ బట్ మన స్థానికులే. వారిద్దరితో పాటు మనం కూడా అందరం కూడా కలిసి నంద్యాల ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలా. మార్కెట్ దగ్గరికి వచ్చాం, మార్కెట్ దుస్థితి పరిస్థితి చూస్తే అసలు లోపలికి పోలేని పరిస్థితి.
నంద్యాల పట్టణంలో ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో గాంధీజీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. కార్యక్రమంలో సంఘం నాయకుడు బింగుమల్ల శ్యాంసుందర్ గుప్తా, కండి శ్యాంసుందర్ పలువురు పాల్గొన్నారు. జన విజ్ఞాన వేదిక ఆధ్వర్యంలో గాంధీ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. మద్యపాన నిషేధం అమలు చేయాలని డిమాండ్ చేశారు. నంద్యాల సాహితీ స్రవంతి ఆధ్వర్యంలో గాంధీ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. గాంధీ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. నంద్యాల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో గాంధీ జయంతి సందర్భంగా గాంధీ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. కార్యక్రమంలో దాసరి చింతలయ్య పాల్గొన్నారు. నంద్యాల వాసవి జాగృతి క్లబ్ ఆధ్వర్యంలో గాంధీ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. కార్యక్రమంలో క్లబ్ సభ్యులు పాల్గొన్నారు. నంద్యాల భారత వికాస్ పరిషత్ ఆధ్వర్యంలో గాంధీ జయంతి ఘనంగా నిర్వహించారు. ఆళ్లగడ్డ పట్టణం ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో గాంధీ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. గాంధీ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. హింసను విడనాడి అహింసా మార్గాన్ని అవలంబించాలని యువతకు పిలుపునిచ్చారు.
మహాత్మా గాంధీజీకి, జాతిపిత మహాత్మా గాంధీజీకి, లాల్ బహదూర్ శాస్త్రికి, లాల్ బహదూర్ శాస్త్రికి జై భారత్, జై భారత్, జై భారత్.
ఆళ్లగడ్డ పట్టణం కాంగ్రెస్ ఆధ్వర్యంలో గాంధీ జయంతి సందర్భంగా గాంధీ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. పట్టణంలోని నాలుగు రోడ్ల కూడలిలో దొంగ ఓట్లకు వ్యతిరేకంగా సంతకాల సేకరణ ఉద్యమం ప్రారంభించారు. కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకుడు బరగుట్ల భాష పలువురు పాల్గొన్నారు.
బనగానపల్లె పట్టణం నందు ఆర్యవైశ్య సంఘం నందు గాంధీ జయంతి వేడుకలు గురువారం నిర్వహించారు. స్థానిక మండల పరిషత్ కార్యాలయంలో ఉన్న గాంధీ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు.
జై బోలో మహాత్మా గాంధీకి జై, బోలో మహాత్మా గాంధీకి జై. జై బోలో మహాత్మా గాంధీకి.
మహానంది మండలంలో జనసేన పార్టీ నాయకులు అక్టోబర్ రెండు గాంధీ జయంతి సందర్భంగా మండలంలో సేవా కార్యక్రమాలు నిర్వహించారు. అదేవిధంగా మహానంది సమీపంలోని గాంధీ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. మండల జనసేన పార్టీ అధ్యక్షుడు మారెడ్డి రామయ్య ఆధ్వర్యంలో పుట్టపల్లి గ్రామంలోని పదవ తరగతి చదువుకుంటున్న పేద విద్యార్థులకు సుమారు పదివేల రూపాయల విలువ చేసే పుస్తకాలను అందజేశారు. పదవ తరగతి ఫలితాల్లో ప్రతిభ చూపిన విద్యార్థులకు మొదటి, రెండవ బహుమతులు కూడా అందజేస్తామని తెలిపారు. కార్యక్రమంలో పలువురు జనసేన పార్టీ నాయకులు మల్లికార్జున పలువురు పాల్గొన్నారు.
జనసేన, జై పవన్ కళ్యాణ్.
అదేవిధంగా మహానంది సమీపంలోని గాంధీ విగ్రహానికి జనసేన పార్టీ నాయకులు జంగం మహేష్, మురళి, చందుల ఆధ్వర్యంలో విగ్రహానికి పాలాభిషేకం చేసి నివాళులర్పించారు.
అలాగే గాంధీ గారి జయంతి సందర్భంగా మహానందిలో ఉన్నటువంటి గాంధీ గారి విగ్రహానికి ఈ రోజున జనసేన ఆయనకు పాలాభిషేకం చేసి, అలాగే పూలమాలతో ఆయనకు మా నివాళులు అర్పించుకోవడం జరిగింది.
నేటి యువత గాంధీ అనుసరించిన అహింసావాదాన్ని పాటించాలని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో ప్రసాద్, రామకృష్ణ పలువురు పాల్గొన్నారు.
ఆయన మనకు ఎన్నో.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.